నమస్కారం. ఈరోజు రామచంద్రాపురం నియోజకవర్గంలో ప్రచారం చేయడానికి ఎమ్మెల్సీ అభ్యర్థి విజయ్ సుందర్ గారి గురించి ప్రచారం చేయడానికి రావడం జరిగింది.
నాకు పంపించండి ఫోటో.
మీ అందరికీ తెలుసు జి విద్య జి విజయ్ సుందర్ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీగా గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. ఆయనది బ్యాలెట్లో ముప్పై నాలుగో నెంబరు, ముప్పై నాలుగో నెంబర్ కింద ఎదురుగుండా ఒకటి నెంబర్ వేసి ఆయనకు ఓటేయమని ఓటేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందువల్లంటే విజయ్ సుందర్కి ఓటేయాలంటే విజయ్ సుందర్ ఇప్పుడు ముప్పై ఐదు మంది అభ్యర్థులు కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. ముప్పై ఐదు మంది అభ్యర్థుల్లో కొంతమంది విద్యావంతులు ఉండొచ్చు, కొంతమంది పారిశ్రామికవేత్తలు ఉండొచ్చు, తెలుగుదేశం అభ్యర్థిలాగా బాగా వ్యాపారవేత్త అన్న ఉండొచ్చు. అంటే ఐ మీన్ ఆయన సేవ చేయకపోవచ్చు కానీ బాగా డబ్బులున్న మనిషి తెలుగుదేశం క్యాండిడేట్. అట్లాగే ఇప్పుడు పీడిఎఫ్ క్యాండిడేట్ వచ్చి రిటైర్డ్ ఉద్యోగి. వీళ్ళతో కంపేర్ చేసుకుంటే విజయ్ సుందర్ ఒక మేనిఫెస్టో ఒకటి తయారు చేసుకున్నాడు. అంతేకాకుండా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అభివృద్ధి గురించి అయాన్ సెంటర్ అని చెప్పి రాజమండ్రిలో, కాకినాడలో ఈ జిల్లాకి, ఈ జిల్లా ప్రజలకి ముఖ్యంగా స్టేట్ నుంచి చాలామంది ఎంట్రన్స్ ఎగ్జామ్స్ సెంటర్స్ అన్నది ఇక్కడే పెట్టాడు. అతను ప్రూవ్ చేసుకున్నాడు. ఎగ్జామ్స్ కండక్ట్ చేయడంలో కానీ ప్రతి విషయంలో కూడా ప్రూవ్ చేసుకునే క్యాండిడేట్. అంతేకాకుండా ఈ రోజున నిరుద్యోగులకు కానీ లేకపోతే నిరుద్యోగ యువతకు కానీ పట్టభద్రులకు కానీ అందరికీ కూడా నేను సేవ చేస్తాను. సేవ చేస్తానని ఒక చిన్న మాటతో సరిపెట్టట్లేదు, సేవ ఎలా చేస్తాడో అన్నది చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు ఉన్నాయి, అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి, అలాగే ఎంఎన్సి కంపెనీలు ఉన్నాయి. ఈ మూడింటికి కూడా ఒక అనుబంధం ఏర్పరిచి త్రూ ఎంప్లాయ్మెంట్ ద్వారా ఎంఎన్సి కంపెనీకి కంపెనీలకి అభ్యర్థుల్ని త్రూ ఎంప్లాయ్మెంట్ ద్వారా పంపిస్తానని చెప్తా ఉన్నాడు. దానికి ఆర్థికపరమైన అంశం ఏం కాదు ఇది. అలాగే ఇప్పుడు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోనూ కూడా job mela, through employment exchange, through job mela ఎన్నో, ఎందుకంటే ఇంతకుముందు మా కాలేజీలో ఎన్నో జాబ్ మేళాలు మేము కండక్ట్ చేసాం. ఆ అనుభవంతోనే చేస్తానని చెప్తా ఉన్నాను.
ఈ రకంగా తను ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నాడు. తను నెగ్గితే ఏం చేస్తాడు, నెగ్గితే ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడతాడు అన్నది చాలా క్లియర్గా మేనిఫెస్టోలో ఉంది. మీరు ఒకసారి మేనిఫెస్టో చూస్తే మీకు తెలుస్తాం. ఇక కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేయకూడదంటే, కూటమి చేసిన హామీలు చాలా హామీలు ఇచ్చింది. హామీలు ఇచ్చి ఒక్కటి ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉంది. అప్పుడే అడిగారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కదా, ఇటువంటప్పుడు కూటమికి ఈ కూటమి ఇన్ని హామీలని ఎలా అమలు జరుగుతుందంటే ప్రతిదానికి మాకు ఒక మాకు నిర్దిష్టమైన ప్రణాళిక ఉంది. సంపద సృష్టిస్తాం, సంపద సృష్టించి ఏ ప్రోగ్రాంకి ఏ రకంగా ఖర్చు పెట్టాలన్నది ఒక అవగాహన ఉంది. ప్రతి కార్యక్రమం కూడా మేము సక్సెస్ చేస్తామని చెప్పారు. తీరా తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలల్లో ఒక్క హామీ, నిరుద్యోగ పట్టభద్రులకి నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, నెలకు మూడు వేలు ఇవ్వలేదు. అలాగే ప్రతి మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళకి మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తా అన్నారు. ఇవ్వలేదు. విద్యార్థులకి టెన్త్ ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ తరిగే త- చదివే ఉద్యోగ విద్యార్థులకి మరి ఇంతకుముందు అమ్మఒడి అని ఇచ్చేవారు, ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నా కానీ అంతమందికి ఇస్తా అన్నారు. అది కూడా ఈ సంవత్సరం చేయలేమని కూడా చెప్పేసిన పరిస్థితి మనకు కనపడుతుంది. అలాగే సిలిండర్లు అన్నారు, సిలిండర్ల పరిస్థితి ఒకటి ఇచ్చారు, ఎక్కడ రెండు ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి. రైతులకు భరోసా ఆర్థికంగా సహాయం చేస్తాం నా సంవత్సరానికి ఇరవై వేలు అన్నారు, అది కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇకపోతే మహిళలకు ఉచిత బస్సు అన్నారు, అది ఎప్పుడు పట్టాలెక్కుతుందో తెలియదు. అంటే అన్ని దొంగ మాటలు, దొంగ హామీలు. ఎలాగన్నా సరే అధికారంలోకి రావాలి అన్న ఉద్దేశం తప్పితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలు నెరవేరుతా అన్న ఉద్దేశం మటుకు ఎంత మాత్రం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఇవే కాకుండా చాలా హామీలు, ఎస్సీ ఇంతకుముందు ప్రభుత్వం ఎస్సీ పథకాలు కొన్ని తీసేసింది, ఆ పథకాలన్నీ ప్రవేశపెడ తిరిగి ప్రవేశపెడతా అన్నారు, దాని మీద ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా చాలా ఇప్పుడు కొ- మనం చూసుకున్నట్లయితే చేనేత కార్మికులు, చేనేత కార్మికుల్లో ప్రతి కుటుంబానికి ఇరవై నాలుగు వేలు ఇస్తాం ప్రతి ఏటా అని చెప్పేసి చెప్పారు, అది కూడా ఏమేమి లేదు. బ్యాడ్జ్ ఉన్న ప్రతి డ్రైవర్కి కూడా ఏడాదికి పదిహేను వేలు ఇస్తామన్నారు, ఏమీ ఇవ్వలేదు. ఇలాగా అన్ని వర్గాలు అంటే అన్ని వర్గాలు ముస్లిమ్స్కి ఈ ఆ, మక్కా వెళ్ళడానికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అన్నారు, అది లేదు. తర్వాత పూజారులకు పదిహేను వేలు అన్నారు, అది లేదు. ఇలాగా వాళ్ళు చెప్పిన హామీలు ఇన్ని అన్ని కాదు, ప్రతి వర్గానికి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు చెప్తానే ఉన్నారు, హామీలు ఇచ్చి ఇస్తానే ఉన్నారు. మోసం చేసి ఈ రోజున వచ్చారు కాబట్టి ఈ మోసాన్ని ఖచ్చితంగా పట్టభద్రులు అనుకున్న ప్రతి ఒక్కడు, చదువుకున్న ప్రతి ఒక్కడు ఇటువంటి మోసాలు ఏ ప్రభుత్వం చేయకుండా ఈ మీ ఓటుతో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఈ రోజు ఎంతైనా ఉంది. అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాగ మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వస్తున్న ప్రభుత్వాలకి ఒక చెంపదెబ్బలాగా ఉండాలి ఈ ఎలక్షన్. అందుగురించే కూటమి అభ్యర్థిని తుక్కు తుక్కు కింద ఓడించండి, ఒక్కరు కూడా ఓటేయకండి. ఖచ్చితంగా సుందరు నెగ్గే పరిస్థితుల్లో ఉన్నాడు. ఈ రోజున సమాజంలో అన్ని వర్గాలు కూడా ఒక త్రాటి మీదకి వచ్చి సుందరు నెగ్గించాలని కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఒకవైపు డబ్బున్న అభ్యర్థి, ఒకవైపు విద్యావంతుడు యువకుడు, ఇంకోవైపు రిటైర్డ్ అయిన విద్య ఆ, ఉద్యోగి. కాబట్టి ఈ కంపారిజన్లో Sundar is the best candidate అన్నది చాలా క్లియర్గా అవుతుంది. ఇకపోతే ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం ఇంకో కార్యక్రమం ఏం చేసిందంటే దళితుల కొన్ని కేసుల విషయంలో డాక్టర్ సుధాకర్ కానీ మాస్క్ పెట్ అడిగాడని చెప్పి డాక్టర్ సుధాకర్ని, అలాగే మాస్క్ పెట్టుకోలేదని ఎరిచెర్ల కిరణ్ కుమార్ చీరాలని మరి ఎటువంటి దారుణంగా హింసించి చంపేసిందో తెలుసు. అటువంటి కేసులు కూడా పునర్విచారణ చేపట్టడం ఉంది. అందుకే ఆ కేసులు కాకుండా ఏదో రెడ్ బుక్ అంటూ రెడ్ బుక్లో ఏ పేర్లు రాసుకుని రెడ్ బుక్లో రాసుకుని ఇప్పుడు టీడీపీ టీడీపీ ఏదైతే కేసుల గురించి ఎత్తిందో ఇప్పుడు టీడీపీ ఆఫీసుల మీద ఆ, దాడి చేయడం అన్నది పెద్ద సమస్య. ఇది దేశంలో పట్టు పట్టిన పెద్ద సమస్యలాగా దాన్ని చూపెడుతూ టీడీపీ ఆఫీస్ టీడీపీ ఆఫీసుల మీద దాడి చేసిన అందరి మీద ఉన్నా లేకపోయినా కానీ అందరినీ దాంట్లో ఇరికించి కేసులు పెట్టి పునర్విచారణ చేస్తారు. ఇంత దాకా ఎందుకు తీర్పు వచ్చింది రామచంద్రపురం పట్టాభి శిరోమండం తీర్పు. శిరోమండం తీర్పు వచ్చినా ఈ డిఎస్పి దానికి ఏమేయట్లేదు, క్రాస్ అప్పీల్ వేయాలి.
క్రాస్
కలెక్టరు మొన్న మీటింగ్లో కూడా చెప్పాడు, చెప్పినా కానీ క్రాస్ అప్పీల్ వేయట్లేదంటే డిఎస్పిని ఏం చేయాలండి?
చెప్పండి.
మరి ఎవరి ఆదేశాలతో, ఏ టీడీపీ నాయకుడి ఆదేశాలతో క్రాస్ అప్పీల్ వేయట్లేదు డిఎస్పి? ఎందుకు వేయట్లేదు? వేయాల్సిన అవసరం ఉంది కదా.
కాబట్టి ఇది మోసపూరితమైన ప్రభుత్వం. ఈ మోసపూరితమైన ప్రభుత్వానికి ఖచ్చితమైన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంత ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.